అందరికీ నమస్తే, చైతన్య కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను రాగి పెసరట్టు తయారు చేసి చూపిస్తున్నాను. ఇందుకోసము రెండు గ్లాసుల పెసలు, ఒక గ్లాసు రాగులు నేను రాత్రంతా నానబెట్టుకున్నాను. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకుని నానిన పెసలన్నిటినీ వేసుకోవాలి. వీటితో పాటు మనము రాత్రంతా నానబెట్టుకున్న రాగులను కూడా ఇదే జార్లో వేసుకోండి. తర్వాత ఒక చిన్న అల్లం ముక్కను సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. వీటితో పాటు రెండు పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. హాఫ్ స్పూను జీలకర్రను కూడా వేస్తున్నాను. వీటన్నిటిని మనము గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని ఇందులో కొద్దిగా వాటర్ కలుపుకోండి. మరీ గట్టిగా ఉండకుండా ఈ విధంగా కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. వీటన్నిటిని బాగా కలిపి మనము దోశ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు పెన్నం హీట్ ఎక్కిన తర్వాత మనము పెసరట్టు వేసుకుందాము. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు నిదానంగా వేసుకోండి. ఇది కొద్దిగా మందంగానే ఈ అట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనము కొద్దిగా ఆయిల్ వేసుకుని, లేకుంటే నెయ్యి కానీ పెసరట్టు మీద వేసుకోవాలి. ఇది కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకోవాలి. రెండు వైపులా మనము ఈ విధంగా ఎర్రగా కాల్చుకోవాలి. మనకు వేడిగా ఉండే పెసరట్లు రెడీ అయిపోయినాయి.
ఈ రాగి పెసరట్టు ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.